మరి దైవభక్తిని ఏ విధంగా ఏ విధమైన సాధకం, రెండు విధాలైన సాధకం ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది. ఇహలోక సాధకం, పరలోక సాధకం. ఇది మొదటి ఆ, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక నాలుగు ఎనిమిదిలో శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను రాబోవు జీవం విషయంలోను వాగ్దానంతో కూడిదైనందున అది అన్ని విషయములలో ప్రయోజకరమగును. అయితే ఈ సాధకాలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఇహలోక సాధకం, అంటే శారీరకమైన సాధకం కూడా మనకు అవసరం. ఏంటిది అనంటే మనం చదవడం, మరి ఆ స- ఆ, అది మనకు ప్రయోజకరం. అంటే మనము మరణించే వరకు అది మనకు కొంచెం వరకే సాధకము ప్రయోజనకరంగా ఉంటుంది. ఇహలోక సాధకం అంటే మనము చదవడం, మన మన యొక్క అంటే ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఆ, మరి మన శరీరం బలంగా ఉండడం, ఇవన్నీ కూడా కొంచెం మటుకే. మనం బ్రతికి ఉన్నంత దినములు మనము జీవించటానికి జీవనోపాధికి చదువు సాధకం మంచిదే, మరి శరీరం కూడా మంచిదే, శారీరక ఆ, సాధకం కూడా మంచిదే. కానీ ఆ, దైవభక్తి ఇప్పటి జీవమునకు విషయంలోను రాబోవు జీవ విషయంలోను వాగ్దానంలో కూడినదై నందున అది అన్ని విషయంలో ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ విధంగా ఏంటిది అనంటే ఈ.